ఎవరు ఏమైపోతే నాకేంటి అనుకునే ఈ రోజుల్లో విద్యార్థుల చదువు కోసం ఉపాధ్యాయులు తీసుకున్న నిర్ణయం పలువురిని ఆలోచింపజేస్తోంది. ఆర్థిక భారం, రవాణా సౌకర్యం లేక చదువుకు దూరమైన సుమారు 15 మందికి చదువును అందిస్తూ శభాష్ అనిపించుకుంటున్నారు. తమ సొంత డబ్బులు వెచ్చించి నోట్ బుక్స్ తో పాటు స్పోర్ట్స్ దుస్తులు, విద్యార్థులు పాఠశాలకు రావడానికి ఆటో సౌకర్యం కల్పించి దాతృత్వం చాటుకున్న kondapaka ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులపై SSC news ప్రత్యేక కథనం.
సిద్దిపేట జిల్లా kondapaka మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు మానవతా సేవకు శ్రీకారం చుట్టారు. దమ్మక్కపల్లి గ్రామంలోని పిట్టలవాడలో చదువుకు దూరమైన సుమారు 15 మంది విద్యార్థులను గుర్తించి వారి విద్యారంభానికి మార్గం వేశారు. పిట్టలవాడ మారుమూల ప్రాంతం కావడంతో రవాణా సౌకర్యం లేక చదువుకు దూరమవుతున్నారు. వారి ఆర్థిక స్థితిగతులు అంతంత మాత్రంగా ఉండడంతో చదువులు మాన్పించారు. అయితే ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమం కింద గ్రామాల్లో తిరిగిన పాఠశాల ఉపాధ్యాయులకు ఈ విషయం తెలియడంతో వెంటనే వారి తల్లిదండ్రులతో మాట్లాడి వారిని బడికి పంపించాలని సూచించారు. పిల్లలు బడికి రావడానికి ఆటోను కూడా తమ సొంత డబ్బులతో ఏర్పాటు చేస్తామని చెప్పడంతో వారి సంతోషానికి అవధులు లేకుండా పోయింది. అంతేకాదు, వారికి అవసరమయ్యే నోట్బుక్స్తో పాటు స్పోర్ట్స్ దుస్తులు అందించి ప్రతిరోజు పాఠశాలకు వచ్చే ఏర్పాటు చేసి ఉచిత విద్యను అందిస్తున్నారు.
మా ఊరు పిట్టలవాడ. మేము ఇదే బడిలో చదువుకున్నాం 5 దాకా. మేము కొంచెం kondapaka పోవాలంటే మాకు చాలా ఇబ్బంది అయింది సార్. మాకు ఆటో లేదు, మాకు మా బండి మీద పోవాలంటే మాకు చాలా భయం అయింది. నడుచుకు ఒక్కొక్కసారి పెట్రోల్ లేదు, పైసలు లేవు, ఇంకా నడుచుకుంటూ పోవాలి కట్ట మీద నుంచి మధ్యలోకి వెళ్ళి. అట్లా ఇబ్బంది అయ్యి మేము బడి బంద్ చేసినాం. బస్సు స్కూల్లో మా సార్లు వచ్చి మాకు చెప్పిర్రు, ఆటో పెడతామని చెప్పిర్రు. ఫ్రీగా ఆటో పెట్టారు. మేము ఇప్పుడు స్కూల్కి పోతున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం. మాకు సార్ కూడా ఇంకా బుక్స్లు అవి అన్నీ ఇచ్చారు ఫ్రీగా. ఇప్పుడు మంచిగానే పోతున్నాం, చదువుకుంటున్నాం. మేము మంచిగా చదువుకొని మా సార్లకు, మా అమ్మ నాన్న వాళ్ళకి అందరికీ మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాం.
పేరు కార్యరేఖ, దమ్మపల్లి పిట్టలవాడ. ఈడ ఫిఫ్త్ క్లాస్ దాకా చదువుకున్నాం. kondapaka పోవడానికి ఇబ్బంది అయింది. సార్లు బాయ్స్ హై స్కూల్ సార్లు వచ్చి ఆటో పెట్టిరు ఫ్రీ, దాని మీద పోతున్నాం. మాకు మంచిగానే ఉంది.
పిల్లలు చదువుకోవాలనే ఉపాధ్యాయుల ప్రయత్నాన్ని చూసిన పిట్టలవాడ కాలనీవాసులు ఉపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ ఆర్థిక సమస్యలకు తోడు రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల పిల్లలు చదువుకు దూరమయ్యారు అని విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. తమ పిల్లల చదువుల కోసం ఉపాధ్యాయులు తమ జీతాల నుంచి కొంత విరాళంగా సమర్పించి విద్యార్థుల కోసం ఆటో రవాణా సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామన్నారు.
ఎవరో సాయపడి ఏదో సాయపడి చిన్నగా బడి ఇక్కడ అయింది. ఇక్కడ 5వ తరగతి వరకే ఉంది. ఈ నుంచి kondapaka పోవాలంటే దాదాపు అయినా ఓ 3-4 కిలోమీటరు వస్తుంది, ఇక్కడ అయిపోతుంది. ఆ నుంచి పోవాలంటే బురద పొలం, బతుకమ్మ చెరువు కట్ట మీదకి వెళ్ళి పోవాలంటే బురద, దామపురం నుంచి పోవాలంటే పోతుంది. కానీ ఇప్పుడు కొంతమందికి డబ్బులు ఉన్నాయి, కొంతమందికి లేవు. వాళ్ళు పోవాలంటే ఎవరు ఆదుకోవాలి? గవర్నమెంట్ ఆదుకోవాలి. గవర్నమెంట్ కంపల్సరీ ఆదుకోవాలి. అది ఆదుకుంటే మా పిల్లలు కూడా భవిష్యత్తు కొంచెం మెరుగైతేనే మా ఉద్దేశం మాది. ఇప్పుడు ఈ పిల్లలు కూడా, ఇప్పుడు ఉన్న పిల్లలు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఉన్న పిల్లలు కూడా వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, స్కూల్లో పంపిర్రి, చదువు నేర్పిర్రి.
2 సంవత్సరాలు మా పిల్లలు బడి బంద్ చేసి, అది పోనేక ఏం లేదు. ఆటో కిరాయి ఇట్లా కట్టాలంటే మా దగ్గర వెళ్తలేవు పైసలు. అందుకనే ఇప్పుడు సార్లు kondapaka సార్లు వచ్చి మా ఆటో పెట్టిర్రు. ఇప్పుడు అయితే పోతుర్రు ఖచ్చితంగా. కానీ ఇప్పుడే జర కొందరికి డబ్బులు ఉన్నాయి, కొందరికి లేరు, పైసలు కడతలేరు ఉన్నారు. కొందరికైతే తల్లిదండ్రులే లేరు. ఇక అసలు పిల్లలకు ఆదుకొని ఆటో పెడదామని సార్లే చెప్పారు. మరి ఉచితంగా పెడతారా లేకపోతే మళ్ళీ డబ్బులు కట్టమంటారా? ఇప్పుడైతే పిల్లలు మాత్రం పట్టుకోతారు సార్లు. ఉన్నాం మేము బాగా చాలా గరీబులం.
పాఠశాల ప్రధానోపాధ్యాయులు సముద్రాల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ బడిలో చదివిన విద్యార్థులు కూడా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలరన్నారు. తాము కూడా పేదరికం నుంచే ఎదిగామని గుర్తు చేశారు. అందుకే ఇలాంటి విద్యార్థులకు మార్గదర్శకులం కావాలని పాఠశాల ఉపాధ్యాయ బృందం నిర్ణయించుకున్నట్లు చెప్పారు. ప్రతి విద్యా సంవత్సరంలో విద్యార్థులకు అవసరమైన సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
kondapaka ZPHS kondapaka యొక్క ప్రధానోపాధ్యాయుల్ని. ఇంతకుముందు మా దగ్గర బాయ్సే ఉండ్రి. ప్రభుత్వంతోనే అనుమతి తీసుకొని ఇప్పుడు గర్ల్స్ని కూడా మా దగ్గర జాయిన్ చేసుకుంటున్నాము. బడిబాటలో భాగంగా మేము పిట్టలవాడ, దమ్మక్కపల్లి అన్ని గ్రామాలను పర్యటించినాము. అక్కడ వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకు ఆర్థికంగా వెనుకబడడం వల్ల వాళ్ళు బడికి రాలేకపోతున్నారు. ఇక్కడ పిట్టలవాడ kondapaka పాఠశాల నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. కానీ వాళ్ళ ఆ దూరాన్ని రావడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా వాళ్ళ ఉపాధ్యాయుల దాతృత్వంతోనే మేమందరం కలిసి స్పెషల్గా ఆటో పెట్టి మా ప్రతి నెల మేమే పే చేస్తామని చెప్పి తల్లిదండ్రులను ఒప్పించి వాళ్ళందరినీ కన్విన్స్ చేసి మేము ఈరోజు ఈ నెల నుండి మా పిల్లలందరినీ బాలురు బాలికలందరినీ కూడా మేము తీసుకుపోతున్నాము. ఇక్కడ వాళ్ళ ఆర్థిక స్థితిగతులను దృష్టిలో ఉంచుకొని మా ఉపాధ్యాయ మిత్రులందరం దాతృత్వంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించిన మా ఉపాధ్యాయ మిత్రులందరికీ ధన్యవాదాలు.
బాలకృష్ణ, నేను జెడ్పిఎస్ బాయ్స్ హై స్కూల్లో జీవశాస్త్రం బోధిస్తున్నాను. అయితే బడిబాటల కార్యక్రమంలో భాగంగా మేము వేసవి సెలవుల్లో మా ప్రధాన ఉపాధ్యాయులు గారు, మన ఉపాధ్యాయులు అందరం కలిసి కూడా మేము ఇక్కడ దమ్మక్కపల్లిలో ఉన్నటువంటి ఈ ఇంటీరియర్ ఏరియాలో ఉన్నటువంటి పిట్టలవాడకు సందర్శించినాం. ఇక్కడ నుంచి పిల్లలందరూ కూడా బడికి మొత్తం మానేసిన పిల్లలు మాకు ఒక 10 మంది కూడా గుర్తించాము. ఇక్కడికి వచ్చేసరికి దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు రావడం లేదు కారణం అని అడిగితే వాళ్ళ పరిస్థితి రవాణా రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది సార్. గత వీళ్ళు 8th క్లాస్లోనే డ్రాప్ అవుట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. ఈ 8th క్లాస్లో ఉన్న మంది మేము అందరం గుర్తించి ఈ 8th class నుంచి ఎందుకు వస్తలేరు అమ్మాయి అంటే రవాణా లేక డబ్బులు లేక ఏది మాకు చాలా పరిస్థితి దారుణంగా ఉంది అనగానే మేమందరం కూడా ఆలోచించి ఈ బడిబాటల కార్యక్రమంలో భాగంగా మేమందరం ఆటోని సమకూరుస్తాం, మేము రవాణా మేము కూడా చెల్లిస్తామని చెప్పి వాళ్ళకు హామీ ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా అందరూ ఏకతాటి గ్రామస్తులతో కూడా మేమందరం సమావేశమై వాళ్ళందరినీ ఒప్పించి ఈ పిల్లలందరూ కూడా బడికి రావడంలో మేమందరం కూడా విజయవంతులమయ్యాం. ఇక్కడ పిల్లల యొక్క సామాజిక పరంగా చూసినట్టయితే దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా మేము దుస్తులు, ముఖ్యంగా స్పోర్ట్స్ యూనిఫాము, బ్యాగ్స్, మరి నోట్బుక్స్, పుస్తకాలు, ఇంకా ఏవైనా సరే పిల్లలకు వెసులుబాటు కల్పిస్తామని మా ప్రధానోపాధ్యాయులు గారు, మా పాఠశాల బృందం కూడా అందరిని కూడా హామీ ఇస్తున్నాం ఇక్కడ.
ఈ సంఘటన ప్రభుత్వ పాఠశాలల్లోని ఉపాధ్యాయుల మానవతా విలువలను, సమాజంపై వారి బాధ్యతను ప్రతిబింబిస్తుందని పలువురు కొనియాడారు. ఇలాంటి చర్యలు మరెందరో విద్యార్థులకు ఉత్తమ భవిష్యత్తు తీర్చిదిద్దే మార్గాన్ని అందించగలవన్నారు.